హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే హైదరాబాద్లోని కేపీహెచ్బీలో ఒక కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. బ్రాంచ్ విజిట్కి వచ్చానన్నమాట నేను. మీ అందరికీ తెలిసిన స్టోరే అండి, మోడర్న్ మహారాణి స్టోర్ వాళ్ళు ఆల్రెడీ డ్రెస్సెస్లో దూసుకెళ్ళిపోతున్నారు, ఇంకా శారీస్ రంగంలో కూడా అడుగు పెట్టేశారనమాట. సో ఫస్ట్ అయితే సుప్రజ గారికి కంగ్రాచులేషన్స్ అండి.
Thank you, thank you so much.
మీరు ఇలాగే హైదరాబాద్లో బ్రాంచెస్ ఓపెన్ చేస్తూ ఉండాలి, మా సబ్స్క్రైబర్స్కి మంచి మంచి శారీస్ అందిస్తూ ఉండాలి.
Definitely. Yeah, thank you. And me support, ఆ సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ సపోర్ట్ వల్ల ఇక్కడ వరకు వచ్చాము. And each and every one thank you. And Harika గారు మీకైతే స్పెషల్లీ.
మా వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది.
యా యా అవును, డ్రెస్సెస్ ఓపెనింగ్ అప్పుడు కూడా చాలా వరకు వచ్చున్నారు.
అవును, చాలామంది మా కస్టమర్స్ వచ్చారు, తీసుకున్నారు కూడా, అందరూ హ్యాపీ.
సో మీరు జస్ట్ ఇలా అప్లోడ్ చేస్తేనే. యా యా యా
మెయిన్గా క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయండి ఇక్కడ. సో శారీస్ కూడా నేను ఆల్రెడీ చూశాను, చాలా బాగుంది కలెక్షన్ అయితే. లేట్ చేయకుండా కలెక్షన్ కూడా చూసేద్దాము. సో స్టోర్ అయితే జస్ట్ ఇప్పుడే ఇనాగ్రేషన్ అయిపోయిందండి. ఈరోజు అక్టోబర్ సిక్స్త్ సండే అన్నమాట. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పట్టు శారీస్. సుప్రజ గారు, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయండి మనకి?
యా అండి, యాక్చువల్లీ ఏంటంటే మన గురించి అందరికీ తెలిసిందే, మన క్వాలిటీ కావచ్చు, మనం ఇచ్చే క్వాంటిటీ కావచ్చు, అన్నీ కూడాను. శారీస్లో ఏంటంటే కొంచెం ఇంకొంచెం ఇప్పుడు అందరూ ఎగ్జైటెడ్గా ఉన్న వీవింగ్ మిస్టేక్ శారీస్తో అయితే మంచి ఆఫర్స్తో మేము ముందుకు వచ్చాము.
ఓకే, ఆహాహా,
ఇదంతా కూడా అదే స్టాక్ అండి యాక్చువల్లీ అయితే. సో ఇంకా కూడా చాలా స్టాక్ ఉంది బ్యాక్గ్రౌండ్లో
ఇదంతా వీవింగ్ మిస్టేక్ పట్టు శారీస్ అండి.
పట్టు శారీస్ పైన. ఇవేంటి అంటే జస్ట్ త్రిబుల్ నైన్కి.
అంటే ఇవి
ఓకే,
సో ఏదైనా పిక్ చేసుకోండి,
బనారస్ దూపియాన్ సిల్క్ అండి.
ఏ శారీ తీసుకున్నా ట్రిపుల్ నైనేనా అండి?
ఏ శారీ తీసుకుని ట్రిపుల్ నైనే.
ఏ శారీ తీసుకున్నా ట్రిపుల్ నైన్.
ఏ శారీ అయినా తీసుకోండి.
ఇప్పుడు మనకి మోడర్న్ మహారాణి స్పెషాలిటీ ఏంటంటే ఫ్రీ డెలివరీ ఇచ్చేవాళ్ళు కదా మీరు. ఫ్రీ డెలివరీ ఏమైనా ఇస్తున్నారా మరి?
ఎస్ ఎస్ సేమ్ ఉంటుందండి.
ఉందా?
థౌజండ్ ఎబో పర్చేస్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది,
ఓకే
కానీ వీవింగ్ మిస్టేక్ శారీస్ మాత్రం ఆఫ్లైన్ పర్చేసెస్ అండి,
ప్రాబ్లమే లేదు. ఆఫ్లైన్ పర్చేసెస్కి, ఆన్లైన్
ఓకే, ఆన్లైన్ లేదు అంటే
ఆన్లైన్ లేదు.
లేదు,
కంపల్సరీ స్టోర్ విజిట్కి రావాల్సిందే.
స్టోర్ విజిట్
రావాల్సిందే.
కొత్త స్టోర్ కదండి, స్టోర్ విజిట్కి రండి. కలెక్షన్ కూడా అంత కొత్త కొత్త కలెక్షన్ ఉంది, క్రౌడ్ కూడా వచ్చేస్తున్నారు. మీరు ఎంత వీలైతే అంత తొందరగా వచ్చేసేయండి.
సో ఇంకా ఆఫర్స్ ఉన్నాయండి, ఇవే కాదు.
ఓకే
సో ఇవి మనం చూసింది వచ్చేసి ఇనాగ్యురల్ ఆఫర్ కింద అనమాట. అండ్ రెగ్యులర్ ఆఫర్స్ ఏంటి అంటే so high end fancy saris పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే
లైక్ ఇలాంటి శారీ ఏదైనా తీసుకోండి, మీకు twenty percent dis twenty percent discount అనేది ఉంటుంది.
ఓకే, ఎంఆర్పి పైన మనకి twenty percent discount వస్తుంది. ఓకే
అండ్ కంచి పట్టు శారీస్ what now మేము వియర్ చేసాం చూడండి, ఇలాంటి కంచి పట్టు శారీస్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్నమాట కంచి సెమీ కంచి శారీస్ పైన.
ఓకే
అండ్ ఈ రోజు విజిట్ చేసి పర్చేస్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను ఫ్రీ గిఫ్ట్ హ్యాంపర్స్ ఉన్నాయి, సర్ప్రైజింగ్ గిఫ్ట్లు ఉన్నాయి, స్పెషల్ గిఫ్ట్ ఇంకొకటి కూడా ఉంది.
ఓకే, ఈ ఆఫర్ డిస్కౌంట్తో పాటు స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఓకే, అవునా?
సో ఈ రోజు ఎవరైతే వచ్చి పర్చేస్ చేసుకున్న ప్రతి ఒక్కరి బిల్లింగ్ అనేది లక్కీ డ్రా ఉంటుందన్నమాట.
Okay,
Lucky draw end of the day వచ్చేసి ఈ రోజు end of the day announce చేస్తాము.
అనౌన్స్ చేస్తారు.
లక్కీ డ్రా విన్నర్కి మంచి కంచిపట్టి సారీ ఫ్రీగా ఇస్తున్నాము.
ఓకే, బంపర్ ఆఫర్స్ ఉన్నాయండి మీకైతే.
యా
ఈరోజు సండే ఫండే అవుతుంది మీకు. మీరు ఇంట్లో కూర్చొని టీవీ చూడకుండా వచ్చేసేయండి మోడర్న్ మహారాణికి.
గిఫ్టే
సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్, వీటిపైన అండి twenty percent discount ఉంది.
twenty percent డిస్కౌంట్ ఉంటుందండి ఈ సెక్షన్ వరకు కూడా మనకు అదంతా అదే ఫ్యాన్సీ, హై అండ్ ఫ్యాన్సీ ఏదైనా కూడా మీరు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో తీసేసుకోవచ్చు.
ఓకే ఓకే,
సో కలెక్షన్ అయితే అదిరిపోయింది. యాక్చువల్లీ ఏంటంటే డ్రెస్సెస్లో చాలామంది నన్ను చూసే ఉంటారు, ప్రతి వీడియోలో నేను హారిక గారు ఎన్నెన్నో ముచ్చట్లు మీకు చెప్పే ఉన్నాము.
అవును,
యాజ్ ఆఫ్ now శారీస్లో స్నేహ చూసుకుంటుంది అనమాట. సో she స్నేహ నన్ను ఎలా అయితే సపోర్ట్ చేశారో, సో దాన్ని కూడా అలాగే సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో తను శారీస్లో అన్నీ కూడా తనకి ఎక్కువ తెలుసు అనమాట. డ్రెస్సెస్లో నేను ఎలాగో మునిగి తేలుతున్నానో, తను శారీస్లో అలా మునిగి తేలిపోతుంది అనమాట.
Okay.
So as of now మీకు ఆఫర్స్ కావచ్చు, శారీ డీటెయిల్స్ కావచ్చు, అన్నీ కూడా స్నేహ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అన్ని స్నేహ గారు చెప్తారు. ఇంకా మరి ఇంకేం బాధ్యతలు అప్పగించేసేయండి.
సో డెఫినెట్లీ ఇది మెయిన్ బాధ్యత కదా. Yeah, done Sneha, you can carry.
Okay.
And all the best.
Thank you.
So ఇక్కడ శారీస్ కి సంబంధించి ఇంకా స్నేహ గారు ఇన్ఛార్జ్ అనమాట. మన Videos లో స్నేహ గారు కనిపిస్తారు, డ్రెస్సెస్ కి వచ్చేసి Supraja గారు కనిపిస్తారు.
Yeah! Supraja.
సో ఒక్కొక్క శారీస్ అన్ని కూడా డీటెయిల్ గా చూద్దామండి, ఎలా ఉన్నాయి ఏంటి అని. వీవింగ్ మిస్టేక్స్ అనగానే చాలా మంది పెద్దగా మిస్టేక్స్ ఉంటాయేమో అనుకుంటారు. అంత మిస్టేక్స్ ఏం ఉండవు. ఒక్కొక్కటి మనం క్లియర్ గా చూద్దాము. అండ్ స్టోర్ అంతా కూడా ఒక లుక్ వేద్దాం రండి.
సో ఇప్పుడు మీరు చూసిన బ్యాక్గ్రౌండ్లో వెరైటీస్ అన్ని కూడా క్యాటలాగ్ వెరైటీస్ అండి. ఇవన్నీ కూడా హై అండ్ ఫ్యాన్సీ శారీస్ అనమాట. సో వీటన్నిటిపైన మనం ఇంతకుముందు చెప్పినట్టుగా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది.
డిస్కౌంట్ ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది.
ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ run అవుతూ ప్లస్ ఫ్రీ డెలివరీ కూడా ఉంటుందండి.
రన్ అవుతూ ఉంటుంది.
మనం వీడియోలో ప్రైజెస్ కూడా చెప్తాము, అదే ప్రైస్ కి మీకు శారీ ఇంటికి కూడా వచ్చేస్తుంది. సో ఇవి కూడా
ఇవి కూడా హై అండ్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఓన్లీ వీవింగ్ మిస్టేక్ శారీస్ మాత్రం ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. లైక్ ఓన్లీ స్టాక్ ఉన్నంత
ఎవరైతే వచ్చేస్తారో వాళ్ళకు ఉంటుందండి. స్టాక్ అయితే చాలానే ఉంది, మీరు ఎంత మంది వచ్చినా కూడా సప్లై చేయగలుగుతారు. బట్ ఆన్లైన్ మాత్రం లేదనమాట.
కాకపోతే వీవింగ్ మిస్టేక్ అనగానే హాట్ కేక్స్ లాగా సేల్ అయిపోతూ ఉంటుంది కదా. సో త్వరగా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
ఓకే, సో ఇంక ఇట్లా వచ్చేస్తే లోపల కూడా ఉన్నాయి శారీస్.
ఇప్పుడు మనం కంచి పట్టు అలాగే క్యాటలాగ్ ప్రీమియం వెరైటీస్ శారీస్ ఇక్కడ ఉంటాయండి.
ఈ సెక్షన్ అంతా అదా అండి?
ఈ సెక్షన్ అంతా కూడా అదే.
ఓకే.
సో ఇప్పుడు మనం చూసిన ఇవన్నీ కూడా సెమీ కంచి పట్టు శారీస్ అన్నమాట.
వీటిపైన కూడా ఏమైనా ఆఫర్ ఉందా?
వీటిపైన కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫర్ ఉంది. సో ఇది కూడా ఇనాగురల్ ఆఫర్ కింద ఫిఫ్టీ పర్సెంట్ అయితే పెట్టాము. జనరల్ గా అరౌండ్ ఎయిట్ థౌసండ్ ఆ ప్రైస్ లో ఉండే శారీస్ మనకి ఫోర్ టు ఫైవ్ జీరో ఆ రేంజ్ లో అయితే వచ్చేస్తుంది. సో సెమీ కంచిపట్టు అయినా కూడా మనకి కంచిపట్టుకి ఏమాత్రం తీసుకోకుండా లుక్ అయితే అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది.
కానీ ఎంత బాగుందో చూడండి అసలు. స్టోర్ టూర్ అంతా చూసారు కదా అండి, మీకు శారీస్ ఏమేమి ఉన్నాయి అనేది ఐడియా వచ్చేసి ఉంటుంది. సో ఇంకా మన ఫేవరెట్ వీవింగ్ మిస్టేక్ శారీస్ తో మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. స్నేహ గారు,
సో ఇప్పుడు మీరు చూసిన ఈ శారీస్ అన్ని కూడా మంచి మంచి కలర్స్ లో మంచి మంచి ప్యాటర్న్స్ తో అన్ని కూడా వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. వీవింగ్ మిస్టేక్ లో కొన్ని కలెక్షన్స్ అయితే ఓపెన్ చేసి చూపిద్దామండి. సో మిస్టేక్స్ అంటే పెద్దగా ఏమీ ఉండవు, మేజర్ మిస్టేక్స్ అయితే ఏమి ఉండవు. చిన్న చిన్న పోగులు పోవడం ఇలా అయితే ఉంటాయి అన్నమాట.
కొంచెం జరి అటు ఇటు అవ్వడం అంతే అండి, అంతకన్నా మించి ఏమీ ఉండదు,
ఏమీ ఉండవు. సో వీవింగ్ మిస్టేక్ అనగానే క్రేజ్ అయితే చాలా ఉంటుంది. సో మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి as of now. So first come first serve అనమాట. మీరు ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా కూడా కలెక్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్ శారీ జస్ట్ ట్రిపుల్ నైన్కే వస్తుందండి. ఎంత బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి సాఫ్ట్గా ఉంది, స్టిఫ్గా అట్లా ఏమీ లేదు, మనం ఎలా కడితే అలా ఉంటుంది శారీ.
అండ్ ఈ ప్యాటర్న్ కూడా మీరు చూసుకున్నట్లయితే అన్ని కూడా క్యాటలాగ్ వెరైటీస్ అండి. సో పళ్ళు కూడా హెవీ వచ్చేసింది, బిగ్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో ఇంకో బ్యూటిఫుల్ శారీ చూసేద్దాం చూడండి. ఇది వచ్చేసి రోజెస్ ప్యాటర్న్ అనమాట.
అసలు.
సో బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మా కస్టమర్స్ చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు అనమాట, శారీస్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అని.
మొత్తానికి ఓపెన్ చేశారు.
సో మొత్తానికి ఓపెన్ చేసేసాము. సో ఇంకొక
ఇప్పుడు మామూలుగా కస్టమర్ స్టోర్ విజిట్ చేసి తీసుకునేటప్పుడు అండి ఇట్లా ఓపెన్ చేసుకునే ఆప్షన్ ఉంటుందా? ఆ, మామూలుగా తీసుకొని వెళ్ళిపోవడమేనా?
ఆ, వీటికి అంటే కొంచెం కష్టమే హారిక గారు, because of
అంటే
Okay, box to box తీసుకోవడమే.
వీటికి ఉన్న క్రేజ్ హాట్ కేక్ అని చెప్పొచ్చు.
అవును, ప్లస్ ఈరోజు చాలా క్రౌడ్ కూడా ఉంది కదా
ఇంకా
క్రౌడ్
మనకి.
క్రౌడ్ కూడా ఉంటుంది.
యా
అంటే one or two pieces open లో డిస్ప్లేలో పెడతాము, దాన్ని చూసుకొని ఓకే అనుకున్న వాళ్ళే పర్చేస్ చేసుకోవచ్చు, నో
okay, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే,
ఓకే.
ప్రాబ్లం, అలా అయితే ఏం లేదు.
సో అన్నీ కూడా ఇలా హెవీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. So డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్ వెరైటీస్ అనమాట.
చాలా బాగున్నాయి.
బర్డ్ ప్యాటర్న్స్ కానీ ఫ్లవర్ ప్యాటర్న్స్ కానీ ఈ విధంగా రకరకాలుగా అయితే తీసుకొని వచ్చేసాను.
ఇట్లా గోల్డ్ జరీస్, సిల్వర్ జరీస్, మీకు ఏది కావాలంటే అదండి.
యా అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకున్నట్లయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి ప్యాటర్న్స్.
చాలా బాగున్నాయి. జస్ట్ ట్రిపుల్ నైన్ అండి. ఏమొస్తుంది మనకి? ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ కూడా రావట్లేదు. అలాంటిది మంచి శారీస్ మనకి ఇక్కడ ఉన్నాయి.
<laughs>
మీరు ఈ దేవీ నవరాత్రులకి రోజు ఒక శారీ కట్టొచ్చు.
ఇప్పుడు
తొమ్మిది వేలు బడ్జెట్ ఉంటే మీ దగ్గర రోజు ఒకటి కట్టేసేయచ్చు.
అన్ని కలర్స్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి కూడా పెట్టుబడికి కూడా బాగా యూజ్ అవుతాయండి ఈ శారీస్.
అవును, అవునండి, అవును. ఒకరికి హై బడ్జెట్, ఒకరికి లో బడ్జెట్ కాకుండా అందరికీ మంచి పట్టు శారీస్ పెట్టొచ్చు ఇవి తీసుకుంటే మనం.
సో మా main one of the motto అంటే అదేనండి, అందరికీ కూడా అందుబాటులో ఉండే రేట్స్లోనే మేము మంచిగా పెట్టామన్నమాట శారీస్.
ప్రైజెస్ వెరీ రీజనబుల్ ఉన్నాయండి.
సో నెక్స్ట్ మనం హై అండ్ ఫ్యాన్సీ శారీస్ కూడా చూద్దాము. ఈ వీడియోలో ఎవ్రీథింగ్ అయితే కవర్ చేయలేం కాబట్టి అసలు ఆఫర్స్ ఏమున్నాయి, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అనేది మాత్రం చూద్దాం. సో హై అండ్ ఫ్యాన్సీ శారీస్లో కొన్ని కలెక్షన్స్ చూపిస్తానండి. సో ఇది చూడండి, బ్యూటిఫుల్ థ్రెడ్ వీవ్, ఎంత గోల్డెన్ థ్రెడ్ వీవింగ్తో అయితే హైలైట్ అయిపోతుంది.
బాగుందండి,
మంచి డిజిటల్ ప్రింట్ శారీ, మన బార్డర్ కూడా మంచి హైలైట్ అయితే అయిపోతుంది. కలర్ అయితే చెప్పుకోకర్లేదు, మంచి కలర్ అండ్ మంచి ట్రెండింగ్ కలర్ కూడా కదా.
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇవి ఎంత బడ్జెట్లో వస్తాయండి?
ఇది ఇది మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఉంటుందండి. సో దీని ప్రైస్ చెప్తాను మీకు. ఇది మనకి four thousand one ninety nine sari మనకి త్రీ ఫైవ్ డబల్ నైన్కే వచ్చేస్తుంది.
ఓకే, ప్రైజెస్ ఏమీ హైడ్ చేసేది లేదండి, మన వీడియోలోనే చెప్పేస్తున్నారు కాబట్టి మీరు స్టోర్ విజిట్ చేసినా కూడా చెక్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుందండి దాని ప్రైసింగ్.
ఇప్పుడు వీటికి ఫ్రీ డెలివరీ ఉంది కదా అండి?
ఏదైనా కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది.
ఓకే, ఓన్లీ ఆ వీవింగ్ మిస్టేక్ శారీస్కే ఆన్లైన్ సర్వీస్ లేదండి, మిగతా అన్నిటికీ ఉంటుంది. ప్లస్ ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది.
ఓకే, ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ పైన మల్టీ కలర్లో తీసుకున్నాము.
వావ్,
ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసుకున్నట్లయితే సూపర్ సాఫ్ట్ అండి, ఈజీ టు మేనేజ్ అనమాట.
చాలా బాగుంది.
సో దీని ప్రైస్ యా ఇది కూడా బార్డర్ కూడా కంచి వీవింగ్ బార్డర్ టైప్లో అయితే వచ్చేసింది.
అవును, ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు మనం ఈ శారీ.
సో ఇది మనకి four one double nine sari, ఇది కూడా త్రీ త్రీ ఫైవ్ నైన్కి అయితే వస్తుంది.
ఓకే,
ఇంకో బ్యూటిఫుల్ శారీ చూద్దాము గారు. ఇంకో ఫెస్టివ్ స్పెషల్ కలర్ చూపించేద్దామా?
ఎల్లో కదా అండి, అందరికీ ఇష్టమైన కలర్.
మంచి ఎల్లో కలర్ అండ్ ఇది కూడా ప్యాటర్న్ మీరు చూసుకున్నట్లయితే మంచి స్వాన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా.
బాగుందండి.
దానిపైన మళ్ళీ ఇలాగా బనారసి స్టైల్లో ఇలా వీవింగ్ కూడా ఇచ్చేసాము,
వీవింగ్ కూడా ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ వచ్చింది, పైన వీవింగ్ వచ్చిందండి మనకి.
వీవింగ్ కూడా వచ్చింది. సో మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది.
బాగుంది.
బార్డర్స్ కూడా టూ సైడ్స్ సేమ్ సైజ్లో బార్డర్ అయితే ఇచ్చేసాము.
ప్రైస్ ఎంత
దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. ఫైవ్ జీరో డబల్ నైన్ది ఫోర్ జీరో సెవెన్ నైన్కి వచ్చేస్తుంది.
ఓకే,
సో దీని పళ్ళు కూడా చూపిద్దాం ఒకసారి.
గ్రాండ్గా బాగుంది.
చాలా గ్రాండ్గా ఉంది చూడండి.
ఇవి ఈజీగా క్యారీ చేయొచ్చండి, డే అంతా కట్టుకున్నా ఏం అవ్వదు ఈ saris.
So beautiful colour combinations చాలానే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి.
ఇదంతా కలెక్షన్
ఇవి జస్ట్ డిస్ప్లేకి మాత్రమే పెట్టామండి, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి క్యాటలాగ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈ విధంగా వస్తుంది, పిచ్వాయి ప్యాటర్న్లో వస్తుంది అనమాట.
బాగుందండి ఇది.
ఇది కొంచెం యాక్చువల్లీ మిక్స్డ్ అని చెప్పుకోవచ్చు. ఇది కొంచెం సబ్యసాచి స్టైల్లో వస్తుంది, ఇది పిచ్వాయి స్టైల్లో వస్తుంది, మిక్స్డ్లో వచ్చిందనమాట.
ఇదంతా పిచ్ వైస్ మిక్స్డ్లో వచ్చింది.
సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. మిస్ అవ్వకుండా అయితే ఇమీడియట్గా స్టోర్ విజిట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, అవైల్ చేసుకోండి. నెక్స్ట్ కంచిపట్టులో కూడా నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను రండి. సో ఇప్పుడు మనం ఉన్నది పట్టు సెక్షన్. ఇనిషియల్గా మీరు వీడియోలో ఆల్రెడీ చూసే ఉంటారు కదా పట్టు సెక్షన్. అలాగే హై అండ్ ప్రీమియం కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయండి.
Okay
So first of all semi Kanchi పట్టు శారీస్ ఏమున్నాయి అనేది నేను చూపిస్తాను. నేను ఇప్పుడు వేర్ చేసింది కూడా సెమీ కంచి పట్టు శారీ అండి. మీకు కంచి పట్టు లుక్ ఏ విధంగా కూడా తగ్గకుండా అయితే ఉంటుంది.
ఓకే, అవును, మనకి ట్వంటీ థౌజండ్ శారీకి ఏమాత్రం తీసిపోకుండా ఉందండి.
సో అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇందులో కొన్ని శారీస్ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, ఇలా ఉంటాయి
సో మంచి షేడ్ అనమాట, కనకాంబరం కలర్ షేడ్.
ఇవి.
దానికి ఇది మనకి ఎంఆర్పి వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఉంటుంది.
మనకి ఎంత ప్రైస్లో వస్తాయండి? ఓకే
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మనకి ఫోర్ టూ ఫైవ్ జీరోలోనే ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేస్తుంది.
ఓకే,
మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి పేస్టల్స్ బాగా ట్రెండ్ కదండి.
అవును,
సో పేస్టల్స్లో అయితే మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి
ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. మీకు డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, పేస్టల్స్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఏవి కావాలంటే అవి అండి. ఎయిట్ థౌజండ్వి మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఫోర్ థౌజండ్ చేంజ్కి అట్లా వస్తున్నాయి అన్నమాట.
వస్తున్నాయి. ఇంకో కలర్ కాంబినేషన్ చూద్దాము. అన్నీ కూడా ఎలా ఇచ్చామంటే ప్యాటర్న్స్ కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది కదండి.
చాలా బాగా తీసుకున్నారు.
డ్రెస్సెస్లో మేము ఎలా అయితే కొన్ని ప్యాటర్న్స్ డిజైన్ చేస్తామో శారీస్లో కూడా అదే ప్యాటర్న్ అయితే ఫాలో అయ్యాము.
అవును,
క్వాలిటీలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు మీకు, ఎలాంటి
బాగుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇవి ప్రైస్ తక్కువ శారీస్ అని చెప్పి వెనకాల థ్రెడ్స్ బయటికి రావడం అట్లా కూడా లేదండి. వీవింగ్ కూడా మనకి ప్రాపర్గా ఉంది. బ్యాంగిల్స్కి తట్టడము అట్లా ఏమీ లేదనమాట.
ఏం.
హై రేంజ్ శారీస్కి ఎట్లా ఇంటర్లాకింగ్ వస్తుందో అలాగే ఇంటర్లాకింగ్ కూడా ఇచ్చారు దీనికి.
నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాము. మంచి కలర్ అండి, మీ బ్లౌజ్కి కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది.
పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. బాగుంది. Green and pink నా favourite కూడా అండి ఇది.
Green and pink. సో మంచి కలర్ కాంబినేషన్, ఎవర్ గ్రీన్ అండి ఇది, ఎవరికైనా కూడా నచ్చేస్తుంది శారీ.
చాలా బాగుంది. అసలు ఎవరైనా నమ్ముతారండి ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ శారీ అంటే? అంత బాగుంది.
హెవీగా ఉంటుంది.
మనకి ఈజీగా ట్వెల్వ్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ అట్లా ఉంటుంది. వీటినే కొంచెం మనం వేరే ప్లాస్టిక్ బాక్స్లో అలా క్లాత్లో చుట్టి డెకరేట్ చేసి టెన్ థౌజండ్కి సేల్.
చుట్టి చేసి అంతే అలా చేసి టెన్ థౌజండ్ చేసేస్తున్నారు.
చాలా బాగున్నాయండి.
మనం యాక్చువల్గా ఇంకా ఎక్కువ ప్రైస్కి కూడా ఇవి సేల్ చేయొచ్చండి. కాకపోతే ఓపెనింగ్ ఆఫర్స్ కింద ఇవన్నీ కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాము.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది.
సో ఇంకొక పీస్ చూపిద్దాము.
మంచి green and magenta pink colour combination అండి.
ఓకే, బాగుందండి. మాకు ఆల్ ఓవర్ డిజైన్ వద్దు, కొంచెం సింపుల్ ప్లెయిన్గా అట్లా ఉండాలి అనుకుంటే ఇట్లా ట్రై చేయొచ్చు, మీరు.
సింపుల్గా కావాలి, ఇలా కూడా ట్రై చేయొచ్చు. లేదు మాకు క్యాట్లాగ్ వెరైటీస్ కావాలి అంటే ఆ టైప్లో కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే అన్నీ కూడా మీకు ఏది కూడా సిమిలర్గా ఉండదు అనమాట.
ఓకే, లేదు ఏ దేనికి దానికి సపరేట్ డిజైన్, ఎవ్రీథింగ్ డిఫరెంట్గా ఉన్నాయండి.
సో అన్నీ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాటర్నే చూసుకోండి. దీనిపైన మీరు చూసుకున్నట్లయితే చూడండి నెమళ్ళు వచ్చినాయి మధ్య మధ్యలో ఇలా బాక్సెస్లో.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇవన్నీ మనకి చాలా హై ఎండ్ శారీస్ పైన ఉంటాయి.
వాటిలలో ఉంటాయి. అవును,
సో బట్ మనం ఇలాగా సెమీలో కూడా తీసుకుని వచ్చాము. అందరికీ అందుబాటు ధరల్లో అందించాలి అనేది మన మోడర్న్ మహారాణి స్పెషాలిటీ అండి.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. క్రౌడ్ కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది. మీరు ఎంత వీలైతే అంత తొందరగా స్టోర్ విజిట్కి వచ్చేసేయండి.
So October sixth that is ఇవాళే మీరు ఇమీడియట్గా అయితే స్టోర్ విజిట్ చేసేసి ఈ ఆఫర్స్ అన్నీ కూడా అవైల్ చేసుకోవాలని మీ సబ్స్క్రైబర్స్ని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో చూసారు కదా అండి మోడర్న్ మహారాణిలో ఉన్నటువంటి శారీస్ లేటెస్ట్ కలెక్షన్ అయితే. సో నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఇంకా కొన్ని శారీస్ అవన్నీ కూడా షేర్ చేస్తాను ఇన్ డీటెయిల్గా. జస్ట్ ఇప్పుడు టైం లేదు, క్రౌడ్ ఎక్కువగా వచ్చేస్తున్నారు కాబట్టి జస్ట్ అలా టూర్ లాగా ప్లాన్ చేసాం అంతే అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.